శబర బాబా. ఓ ఎన్నో ఎన్నో సంవత్సరముల నుంచి, ఎన్నో దినముల నుంచి నేను కన్నీరు కార్చుచు నేను ప్రార్థిస్తూ ఉన్నా, ఏ ప్రతిఫలము లేదనుకున్నా. ఓ నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడా, ఇదిగో నీ జీవితంలో గొప్ప కార్యములు చూడబోతున్నావు. నీవు ఈ భూమి మీద ఉండగానే నీ పిల్లల జీవితాల్లో గొప్ప కార్యాలు చూడబోతున్నావు, ఘనమైన కార్యాలు చూడబోతున్నావు, అద్భుత కార్యములు చూడబోతున్నావు.
ఆమేన్.
నీ కన్నీరు వ్యర్థము కాలేదు, నీ ప్రార్థనలు విజ్ఞాపనలు వ్యర్థము కాలేదు.
హల్లెలూయా. ఆమేన్.
ఓ రిబలదర శబ బబ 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 రికలదర శబ బబ.
ఆమేన్.
ఓ రిబలదర శబ బబ రిబలదర శబర క్లోద్రి క్లోద్రి స్త్రీ క్లంద్ర క్లోద్రి స్త్రీ బాబా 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 బాబా. ఓ మీదిగో నీ తలల మీద ఆనంద కిరీటము, ఆనందోత్సవములు, ఉత్సాహ గానములతో నింపుచున్నాను. ఓ రిబలదర శబ బాబా బాబా, మీ శత్రువులు నేను వెళ్ళగొట్టి ఉన్నాను. రిబలదర శబ, నేను మీ మధ్య నివాసము చేయబోతున్నాను. నేను నీ పక్షముగా ఉన్నాను. ఓ నా పక్షముగా ఎవరు ఉన్నారు అని అనుకుంటున్నా.
ఆమేన్.
ఓ నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, ఇదిగో నీ పక్షమున నేనున్నాను.
ఆమేన్. రిఖ బాబా.
నీ తల్లిగా నేను ఉన్నాను, నీ తండ్రిగా నేను ఉన్నాను.
ఆమేన్. ఆమేన్.
రిబలదర శబర బాబా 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 బాబా.
హల్లెలూయా.
నీవు చేయి ప్రయత్నములన్నింటిలో సఫలము చేయబోతున్నాను.
ఏకో పెట్ట అమ్మదే.
నీవు వేసే ప్రతి అడుగులో నేను తోడై ఉన్నాను. రీకలదర శబ బాబా బాబా. నీతో వాదించి కలహించి వారు మాయమై నశించిపోవుదురు. ఇదిగో నా అగ్ని నీ మీద ఉంచి ఉన్నాను. నీ ముందు నేను నడుచుచున్నాను, నీ చెయ్యి బట్టి నడుచుచున్నాను.
ఆమేన్.
రీకలదర శబ బాబా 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 రిబలదర శగలందర బాబా బాబా బాబా. దేవుని మహిమ, దేవుని మహిమ తాకుచున్నది. ప్రతి ఒక్కరి మీద చల్లని చిరుగాలి వలె తాకుచున్నది. మీ హృదయంలో గూడు కట్టుకున్న ప్రతి వేదన, ప్రతి దుఃఖము పటాపంచలైపోతున్నది. ఈ అభిషేకం మీ మీద కుమరించబోతున్నాడు దేవుడు. రిబలదర శబ బబ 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 రబలదర. నేను ఇంకా చూడగలనా? నా జీవితంలో నేను ఇల్లు కట్టగలనా? నా జీవితంలో నా బిడ్డల విషయంలో గొప్ప కార్యాలు నేను చూడగలనా అని నువ్వు చింతిస్తున్నావు, నువ్వు వేదన పడుతున్నావు. ఇదిగో ఈ సంవత్సరంలో, ఈ నెలలోనే నీకు శుభము అని పలకబోతున్నాడు దేవుడు. శుభవర్తమానం వినబోతున్నావు. ఏ వ్యక్తుల ద్వారా అయితే నువ్వు గాయపరచబడ్డావో ఆ వ్యక్తుల ద్వారా నువ్వు ఘనపరచబడబోతున్నావు. వారి మధ్య నిన్ను తలగా నియమించబోతున్నాను, వారి మధ్య నిన్ను హెచ్చించబోతున్నాను.
ఆమేన్. ఆమేన్.
రిబలదర శకలందర బబ బబర బలదర శబర బలదర ఓ రిబలదర శకలదర బబ బబ బబ. నా అభిషేకము నీకు తోడుగా ఉంచుచున్నాను. ఓ రిబలదర శకలదర బబ రిబలదర రికలదర శమర బలదర బబ రిబలదర. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దానియేలుకు తోడై ఉన్నట్లుగా నీకు తోడై ఉన్నాను. ఇదిగో అలనాడు ఏలియాకు తోడై ఉన్నట్లుగా నీకు తోడై ఉన్నాను. రీబలదర రీకలదర శబ బాబా. గత సంవత్సరాల్లో అనేక యాక్సిడెంట్ల నుంచి, అనేక ప్రాణాపాయాల నుంచి నేను తప్పించి ఉన్నాను. ఇదిగో తొమ్మిదవ నెలలో మూడవ తారీఖున నేను ప్రవేశపెట్టి ఉన్నాను. నా కృప నీకు తోడుగా ఉన్నది. రిబలదర శబ బాబా బాబా రిబలదర శబర బాబా బాబా. ఏ వ్యాధి నిన్ను ఏమీ చేయదు. నీవు దీర్ఘాయుష్మంతురాలువై ఉంటావు, నీవు దీర్ఘాయుష్మంతుడై ఉంటావు. రికలదర శబర బాబా బాబా రిబలదర శబర బాబా బాబా రికలదర శమర గలోదర శబర బాబా బాబా రిబలదర శబర బాబా రకలదర. హల్లెలూయా, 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 హల్లెలూయా. రికలదర శబర బలదర సిమ మవర బలదర.
హల్లెలూయా. రికబర షదలర రికెలరి మందలర.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ మహిమ, నీ మహిమ చేత నింపినందుకు వందనాలు ప్రభువా. అయ్యా యేసయ్యా నీకు వందనాలు తండ్రి.
సన్నిధిలో
అయ్యా నీ బిడ్డలు ప్రభువా అనేక వేదనల చేత, శోధనల చేత, అప్పు రుణ బంధకాల చేత ప్రభువా నీ సన్నిధికి వచ్చి ఉన్నారు ప్రభువా. నీ మాట బ్రతికించేది, నీ మాట స్వస్థపరిచేది, నీ మాట నడిపించేది, నీ మాట భుజము తట్టేది, నీ మాట పోషించేది ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. రక్షకాని స్తోత్రాలు తండ్రి. అయ్యా నా తండ్రి ఈ దినమందు ప్రభువా ఈ అభిషేక బుధవారములు అడుగు పెట్టిన ప్రతి బిడ్డని ప్రభువా దర్శించండి, దర్శించండి ప్రభువా. నీ స్తోత్రాలు తండ్రి. రక్షకానికి వందనాలు. పరిశుద్ధుడా నీ స్తోత్రాలు తండ్రి. వందనాలు ప్రభువా, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. నా తండ్రి ఎంతో సుదూర ప్రాంతాల నుంచి ప్రభువా నీ బిడ్డలు ప్రభువా అయ్యా ఎప్పుడు బుధవారం వస్తుందా అని ప్రభువా అయ్యా వేకునే లేచి తమ పని పాటలు చక్కబెట్టుకుని, కుటుంబాలు చక్కబెట్టుకుని ప్రభువా బిడ్డలు పరుగు పరుగున వచ్చి ఉన్నారయ్యా నీ మాటలు వినాలని.
నీ మార్గమును సాగేదా, నీరసించక సాగేదా, నీరసించక సాగేదా, నేను
అయ్యా మేలుతో తృప్తిపరచండి అయ్యా యేసయ్యా నీకు వందనాలు,
నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును,
వందనాలు, వందనాలు పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు తండ్రి, వందనాలయ్యా యేసయ్యా.
నిన్నే సేవింతును, నిన్నే సేవింతును, నిన్నే సేవింతును, నేను దేవా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో నాగెదా, నీరసించక సాగెదా, నేను దేవా నిన్నే
ఎక్కడికి వెళ్ళినా ప్రభువా ఆదరణ లేదయ్యా, స్వస్థత లేదయ్యా తండ్రి. ఇదిగో నీ సన్నిధిలో మాత్రమే ఆదరణ, నీ సన్నిధిలో మాత్రమే మాకు స్వస్థత, నీ సన్నిధిలో మాత్రమే క్షేమము అయ్యా, అభివృద్ధి, నెమ్మది నీ సన్నిధిలోనే ప్రభువా. అయ్యా ఇదిగో నీ యందు ఆశ కలిగి వచ్చిన బిడ్డలందరితో మీరు మాట్లాడండి ప్రభువా. నీ స్తోత్రాలు యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి.
ప్రియమైన వాడు యేసయ్యా. అందరూ పాడదామా? కంఠస్వరం ఎత్తి పాడదామా? ప్రియమైన, మనకు ప్రియమైన వారు ఏ ఒక్కరు లేరు. ఎవరు ప్రియమనుకున్నామో వారే గుండెల్లో గుణపాల్లా గుచ్చి ఉన్నారేమో, నిన్ను పక్కలో బల్యంలా ఉన్నారేమో. కానీ మనకు ప్రియమైన వాడు, మనల్ని ప్రేమించేవారు, మనల్ని ఆదరించేవారు మన యేసయ్య మాత్రమే. మన తండ్రి ఒక్కడే. ప్రియమైన
వాడవు యేసయ్యా, నీ యందే ప్రీతి కలిగి ఉన్నాను.
ఆయన యందే ఆశ కలిగి ఉన్న ప్రాణాన్ని తృప్తిపరుస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. నా ప్రియమైన కుమార్తె, నీ కన్నీరు నాట్యముగా దేవుడు మార్చబోతున్నాడు. ఇదిగో నీ కన్నీరు నాట్యముగా మార్చబోతున్నాడు. నీ దుఃఖము సంతోషముగా మార్చబోతున్నాడు.
ఆమేన్.
నడిచి వచ్చిన మార్గం అంతా కన్నీటి మార్గమైన ఇదిగో ఈ తొమ్మిదవ నెలలో రాజమార్గము నీకు సిద్ధపరచబోతున్నాడు దేవుడు.
ఆమేన్.
రాజ టీవీగా నిన్ను చేయబోతున్నాడు.
ఆమేన్.
రాజ మగుటముగా నిన్ను చేయబోతున్నాడు.
ఆమేన్.
నీ ఎముకలకు స్వస్థత దేవుడిస్తున్నాడు.
ఆమేన్.
నీ నరములకు స్వస్థత ఇస్తున్నాడు దేవుడు.
ఆమేన్.
నీ మానసికముగా, ఆర్థికముగా, శారీరకముగా దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు.
ఆమేన్.
యేసయ్యానికి వందనాలు, వందనాలు. నా గుండె గుడిలో నిన్నే ఉంచి, నీ పాద పద్మముపై తల వంచి. ఏ ఒక్కరయ్యో నా బాధను ఎవరికి చెప్పుకోను, నా వేదన ఎవరికి చెప్పుకోను అని నీలో నీవు కుమిలిపోతున్నావా? ఇదిగో దేవుని పాదముల యొద్ద మనకి విశ్రాంతి, దేవుని పాదముల యొద్ద నెమ్మది.
కాలమంతా కీర్తింతును, నీ బ్రతికే కాలమంతా సేవింతును, నా జీవిత కాలమంతా కీర్తింతును, నీ బ్రతికే కాలమంతా సేవింతును. ప్రియమైన వాడవు యేసయ్యా, నీ యందే ప్రీతి కలిగి ఉన్నానయ్యా. ప్రియమైన వాడవు యేసయ్యా, నీ యందే ప్రీతి కలిగి ఉన్నానయ్యా.
నీ పాద పద్మముపై
తల వంచి, గుడిలో నిన్నే ఉంచి, పాద పద్మముపై తల వంచి, నా గుండె గుడిలో నిన్నే ఉంచి, జీవిత కాలమంతా కీర్తింతును, నే బ్రతికే కాలమంతా సేవింతును.
నా గుండె నీ నా ప్రియమైన
వాడవు యేసయ్యా, నీ అందే ఆశ కలిగి ఉన్నానయ్యా. ప్రియమైన వాడవు యేసయ్యా, నీ అందే ఆశ కలిగి ఉన్నానయ్యా.
నీ అందే ధ్యాస కలిగి ఉన్నానయ్యా. నీ వైపే నేను చూస్తున్నానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా యేసయ్యా, పరిశుద్ధుడా యేసయ్యా, మోకరించి, అందరూ మోకరించగలిగారు మోకరించి, మోకరించలేని పిల్లలు కూర్చుండి దేవుని ఆరాధిందాం.
మోకరించి
ఆరాధింతును, మోకరించి ఆరాధింతును. విమోచకుడా
యేసయ్యా,
విమోచకుడా
యేసయ్యా,
చేతులెత్తి, రెండు చేతులు పైకెత్తి ఆరాధిందాం మనల్ని విమోచించిన యేసయ్యను.
చేతులెత్తి ఆరాధింతును,
నా చేతులెత్తి ఆరాధింతును. సర్వోన్నతుడా యేసయ్యా,
సర్వోన్నతుడా యేసయ్యా,
శిరస్సు వంచి, శిరస్సు వంచి
ఆరాధింతును,
నా శిరస్సు వంచి ఆరాధింతును. సజీవుడా, మన దేవుడు సజీవుడైన యేసయ్య. ఒక రోజు ఉండి కొంతకాలం ఉండి వెళ్ళిపోయే దేవుడు కాదు. నిరన్నా దేవుడు, నిరంతరము సజీవుడైన దేవుడు మనం ఆరాధిస్తున్నాము. సజీవుడా యేసయ్యా, నమస్కరించి ఆరాధింతును.
నమస్కరించి
రెండు చేతులు నమస్కారం చేద్దామా? రెండు చేతులు ఎత్తి నమస్కారం చేద్దాము.
నమస్కరించి
ఆరాధింతును. నమస్కరించి ఆరాధింతును. హల్లెలూయా. దేవుని ప్రసన్నత, దేవుని నెమ్మది, దేవుని క్షేమము, దేవుని యొక్క అభివృద్ధి మీ హృదయములో చల్లని గాలి వలె నెమ్మది, ఇప్పుడే ప్రశాంతత మీరు అనుభవిస్తున్నారు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువా నీ స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. యేసయ్యానికి వందనాలు తండ్రి. ఇదిగో నీ బిడ్డలు ప్రభువా సుదూర ప్రాంతాల నుంచి బిడ్డలు ప్రభువా వచ్చి ఉన్నారయ్యా. బిడ్డలు బస్సుల మీద, ఆటోల మీద, బండుల మీద అయ్యా నీటి మీద ప్రయాణం చేస్తూ కూడా ప్రభువా అయ్యా బిడ్డలు వచ్చి ఉన్నారయ్యా. బిడ్డల్ని క్షేమముగా తోడుకొచ్చావు తండ్రి. యేసయ్యా బిడ్డలందరితో మీరు మాట్లాడండి ప్రభువా. యేసు రాజానికి వందనాలు తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు మీరు మాట్లాడండి ప్రభువా. అయ్యా నా తండ్రి నీ స్తోత్రాలు తండ్రి, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. పరిశుద్ధుడా నీ స్తోత్రాలు తండ్రి. సర్వశక్తుడైన దేవా, సర్వోన్నతుడైన దేవా, నా తండ్రి పరమ వైద్యుడానికి వందనాలు తండ్రి. సజీవుడైన దేవుడువు, సర్వోన్నతున దేవుడు, సర్వాంతర్యామి స్వయంభవుడైన దేవుడువు, సర్వములో ఉన్న దేవుడు ప్రభువా నీ స్తోత్రాలు తండ్రి. ఆకాశమును భూమిని అందులో సమస్తమును సృష్టించిన సృష్టికర్త సృష్టిపిత నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి, వందనాలు తండ్రి, వందనాలు ప్రభువా. రక్షకాని స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా రక్షక, ఇదిగో తండ్రి ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నేను నివాసము చేస్తానన్నావు, వారి విన్నపాలు వింటానన్నావు. కానీ ఇద్దరు ముగ్గురు కంటే అనేక మంది మేము ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి మా రాష్ట్రము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా నా తండ్రి మా రాష్ట్రములో తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో సేవ చేస్తున్న సేవకుల కొరకు ప్రార్థన చేద్దామా? కొంతసేపు ప్రార్థన చేద్దాము. సేవకులు కుటుంబాల మీద దాడి చేస్తున్న ప్రతి విధమైన దెయ్యపు శక్తులను బంధించి వేస్తున్నాము. యేసుక్రీస్తు నామములో బంధించి వేస్తున్నాము.
సేవకులకు నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా, సేవకుల ఆరోగ్యం మీద ఇదిగో అనేక మంత్ర ప్రయోగ శక్తులు మంత్ర మంత్రించుచున్న మంత్ర ప్రయోగ శక్తులన్నీ యేసుక్రీస్తు నామములో లయపరచబడును గాక. ఇదిగో లూకా సువార్తలో సెలవిచ్చినట్లు శత్రు బలమంతటి మీద దేవుడు మనకు అధికారం ఇచ్చి ఉన్నాడు. వాటి యొక్క శక్తులన్నిటినీ, శత్రు బలమంతటిని దే మనం అణిచివేస్తున్నాము, అణిచివేయబడును గాక. దేవుడు మన శీఘ్రంగా మీ కాళ్ళ కింద చితక త్రొక్కించనన్నాడు. హల్లెలూయా. ఇదిగో సేవకులు సేవకులు కుటుంబాల మీద మంత్ర ప్రయోగాలు చేస్తున్న అయా చిల్లంగితనము, అయా చేతబడి శక్తులన్నీ యేసుక్రీస్తు నామములో కాలిపోవును గాక. అయా నీ సేవకులకు మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభువా. అయ్యా ఇదిగో నీ మందిరాలు నిర్మించకుండా అనేక ఆటంకాలు పరుస్తున్న ఆ యొక్క దయ్యపు శక్తులన్నీ కాల్చివేయబడును గాక. అయ్యా ఇదిగో మా భారతదేశమును దర్శించండి ప్రభువా. అయ్యా నా తండ్రి అలనాడు డిఎల్ మూడి ప్రార్థించాడు ప్రభువా, ఇంగ్లాండ్ దేశము ఇదిగో యేసయ్యకు సొంతము కావాలని ప్రభువా. మా భారతదేశము కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. మా భారతదేశము క్రీస్తు దేశముగా మారిపోవును గాక. ప్రతి ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మారుమూల గ్రామములో అయ్యా నీ సేవకులు లేపబడుదురు గాక, నీ మందిరాలు కట్టబడును గాక తండ్రి. నీ సేవకులకు, నీ సువార్తకు, నీ రాజ్య వ్యాప్తికి ప్రభా వ్యతిరేకముగా లేచుచున్న ప్రతి అధికారులు, ప్రభుత్వాలన్నీ కూలిపోవును గాక ప్రభువా. అలనాడు నెబుకద్నెజరుని కూలిపోవునట్లు కూలిపోవును గాక ప్రభువా. అయ్యా నీ నామము హెచ్చించబడును గాక ప్రభువా, నీ నామము ఘనపరచబడును గాక ప్రభువా. అయ్యా నాయన ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా నీ నామము కొరకే ప్రభువా అయ్యా శ్రమ పడుటకు సహాయం చేయండి ప్రభువా. అయ్యా నా తండ్రి ఇదిగో ప్రతి బిడ్డలు ఇదిగో నువ్వు యూదా గోత్రపు సింహము, అయ్యా యూదా గోత్రపు సింహము పిల్లలుగా మేమున్నాం ప్రభువా. ప్రతి ఒక్కరు యూదా గోత్రపు సింహము వలె ఉండుటకు, పిల్లల వలె ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. అయ్యా నా తండ్రి ప్రతి ఒక్కరు ఇదిగో ప్రభువా అయ్యా నీ బిడ్డలైన వారి కొరకు ప్రార్థిస్తున్నాం. మా భారతదేశంలో ప్రతి ఒక్క చోట కూడా ప్రభువా అయ్యా ఈ యొక్క క్రైస్తవ్యము వ్యాప్తి చెందాలి ప్రభువా. అయ్యా తండ్రి మతోన్మాదులు నాలుకలు ఖండించి వేయండి ప్రభువా. నీ సేవకుల మీద, నీ బిడ్డల మీద బురద చల్లుచున్న ప్రతి ఆత్మను బంధించి వేస్తున్నాం ప్రభువా. అయ్యా నీ సేవకులు, నేను సేవకురాండ్రను సంఘములను ముట్టిన ప్రతి ఒక్క యెజెబెలు, అహాబు ఆత్మలన్నీ అణిచివేయబడును గాక.
ఏలియా అభిషేకము దిగునుగాక, ఎలీషా అభిషేకము దిగునుగాక.
ఆమేన్. ఆమేన్.
శ్రీకలధర శబర బాబా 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 బాబా. ఇదిగో ప్రభువా, భారతదేశమునకి ఉద్యమం దయచేయండి ప్రభువా. నా భారతదేశము క్రైస్తవ దేశముగా మారిపోవును కాక ప్రభువా. అయ్యా యేసయ్యా, అంధకారములో ప్రభువా ఇదిగో నాయన వారి మనస్సాక్షి గ్రుడ్డితనమై ప్రభువా, అయ్యా ఏది అయ్యా నా తండ్రి దేవుడు అనబడనో ఏది పూజించబడనో తెలియక వారు పూజిస్తున్నారయ్యా. ఆ బిడ్డలను దర్శించండి అయ్యా. అయ్యా అంధకారములో నుంచి చీకటిలో నుంచి ఇదిగో వెలుగు యొద్దకు మమ్మల్ని నడిపించిన రీతిగా అనేక బిడ్డలు నడిపించండి ప్రభువా, అనేక బిడ్డలను దర్శించండి. ఇదిగో ప్రభువా నా తండ్రి, మా దేశ సరిహద్దుల్లో ఉండి అయ్యా నిత్యము ప్రభువా అయ్యా పనిచేస్తున్న ఆర్మీ బిడ్డల్ని నాయన బా అయ్యా భర్ భార్యని విడిచిపెట్టి బా పిల్లల్ని విడిచిపెట్టి వాళ్ళు త్యాగం చేస్తున్నారు ప్రభువా. ఆ బిడ్డల చుట్టూని కంచి వేయండి ప్రభువా, వారికి మంచిగా ఆరోగ్యము దయచేయండి ప్రభువా. యేసయ్యా వైద్య సిబ్బంది వారిని దర్శించండి ప్రభువా. అయ్యా నా తండ్రి నాయన ఇదిగో ప్రభువా పోలీసు సిబ్బంది వారిని దర్శించండి ప్రభువా. అయ్యా మా రాష్ట్ర నాయకులను దర్శించండి అయ్యా. అయ్యా నీ బిడ్డలకు అనుకూలమైన పరిపాలన జరిగించే బిడ్డలను లేపండి ప్రభువా. నా తండ్రి నీ స్తోత్రాలు ప్రభువా. నా రక్షక ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభువా. నా తండ్రి ఇదిగో కోర్టు సమస్యల్లో ఉన్న బిడ్డలకు ఆ కోర్టు సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభువా. న్యాయాధిపతిగా మీరు దిగిరండి ప్రభువా. నా తండ్రి ఇదిగో తండ్రి అనేక కుటుంబాల్లో ప్రభువా భార్యాభర్తల మధ్య ప్రభువా అసమాధానముతో అయ్యా ఒకరి మీద ఒకరు ప్రభువా నా తండ్రి నిందలు మోపుకుంటూ తండ్రి కుటుంబాలు విడిపోయి ఉన్న కుటుంబాలు ఏకపరచబడును కాక ప్రభువా. అయ్యా వారందరూ కుటుంబాలుగా కట్టబడుదురు కాక ప్రభువా. అయ్యా గర్భఫలాలు తెరవబడును కాక ప్రభువా. ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయబడును కాక ప్రభువా. అయ్యా ప్రతి ఒక్కరూ తండ్రి ఇదిగో అప్పు రుణ బంధకాలు ఉన్న బిడ్డలు అన్నీ మబ్బు వలె తొలగిపోవును కాక తండ్రి. గృహాలు లేని బిడ్డలు గృహాలు కట్టుకుందరు ప్రభువా. అయ్యా వారికి గృహాలు కట్టుకునే కృప దయచేయండి ప్రభువా. అయ్యా వ్యాపారములు నాయన నూతన వ్యాపారాలకు పెట్టుబడులు పెడుతున్న బిడ్డలకి నాయన గొప్ప లాభ ప్రాప్తి దయచేయండి ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకి ఇంకా మంచి పొజిషన్లోకి ఇంకా అయ్యా గొప్ప ప్రమోషన్ పొందుకుంటూ సహాయం చేయండి ప్రభువా. నా తండ్రి ఇదిగో ప్రభువా గృహము లేక ఎంతమంది బాధపడుతున్నారు, ఆ బిడ్డలు గృహము కట్టాలని అనుకుంటున్నారు. ఈ నెలలోనే వారి గృహానికి పునాది వేయబడును కాక ప్రభువా. అయ్యా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. నీ బిడ్డలు ఏ ఆలోచన ఏ తలంపుతో నీ మందిరమును అడుగు పెట్టారో ఆలోచనలన్నీ సఫలీకృతము జరిగించమని సహాయము చేయమని ప్రభువా. అయ్యా మాతో మీరు మాట్లాడమని ఇదిగో నీ దైవజనుని ప్రవక్తిని ప్రభువా అయ్యా నీ సిలువు చాటును మరుగుపరిచి నీ నోటికి బోరగా వాడుకుని ప్రభా మాకు కావలసిన వర్తమానము మాతో మీరు మాట్లాడమని సహాయం చేయమని ఎంతవరకు దేవా నీ సన్నిధిలో పాటలు పాడి ఆరాధించి కీర్తించి ప్రార్థించాము ప్రవ్వా. అయ్యా నా తండ్రి ఇంకను ప్రవ్వా అయ్యా వాక్య పరిచర్య ఎందును సాక్ష్యముల ఎందును సమస్తములు ఆదరించి అంచె వరకు పరిశుద్ధాత్ముడా మీరే ఆదరణకర్తగా మా మధ్యకు దిగివచ్చి మీరు నడిపించి ముఖ్య అతిథిగా ఉండి మీరు నడిపించమని సహాయం చేయమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో బ్రతిమలాడి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ఆయా స్థలాల నుంచి గ్రామాల నుంచి వచ్చిన బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. అయితే ఈ సమయాన్ని డాడీ గారికి అప్పగిస్తున్నాం. అందరూ చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దామండి.
హల్లెలూయా.